బాధ్యత గల పౌరుడుగా దయచేసి రెండు వేల ఇరవై నాలుగు మే పదమూడున జరిగే పోలింగ్ లో మీ ఓటు హక్కు వినియోగించుకోండి. స్టార్ శ్రీనిధి లిమిటెడ్ లో మెంబర్ అవ్వండి. రోజువారీ రికరింగ్ అండ్ ఫిక్స్డ్ డిపాజిట్ల వంటి మీ పొదుపు పథకాలపై పన్నెండు శాతం వరకు వార్షిక వడ్డీని పొందగలరు. బంగారం మరియు తనఖా రుణాల కోసం మమ్మల్ని సంప్రదించండి. Star Srinidhi Limited, Sri Avenue, Kothapeta, Tenali.
Kennedy Institute of English Grammar and Spoken English, A S N Degree College ఎదురు బజారు, తెనాలి. వేసవిలో ఇంగ్లీష్ గ్రామర్ మరియు స్పోకెన్ ఇంగ్లీష్ నేర్చుకోదలిచిన వారు వెంటనే సంప్రదించి పేరు నమోదు చేసుకోండి. గత నలభై ఐదు సంవత్సరాలుగా ఆంగ్ల భాషను బోధిస్తున్న సంస్థ Kennedy. Director B J R K. Phone seven zero one three six zero six double zero eight.
V Cardiac Multi Speciality Hospital, Kothapeta, Tenali.
ముస్లింల అభివృద్ధికి, స్వేచ్ఛకి అన్ని విధాలా మీకు రాబోయే ఉమ్మడి ప్రభుత్వం అండగా ఉంటుందని జనసేన పిఎస్సి చైర్మన్, మాజీ స్పీకర్ నాదెండ్ల మనోహర్, మాజీ మంత్రి ఆలపాటి రాజేంద్ర ప్రసాద్, తెలుగుదేశం పార్టీ గుంటూరు ఎంపీ అభ్యర్థి పెమ్మసాని చంద్రశేఖర్లు పేర్కొన్నారు. నూకల రామకోటేశ్వరరావు కళ్యాణ మండపంలో ముస్లిం సోదరులతో కలిసి ఇఫ్తార్ విందులో పాల్గొన్నారు ఆ ముగ్గురు. తొలుత ముస్లిం సోదరులతో కలిసి దువాలో పాల్గొని ప్రత్యేక ప్రార్థనలు చేశారు. ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున ముస్లింలు పాల్గొన్నారు. రంజాన్ సందర్భంగా ముస్లిం సోదరులకు హృదయపూర్వక శుభాకాంక్షలు తెలిపారు. గతంలో మీరు ఇక్కడ ఎలా ఉన్నారో రాబోయే రోజుల్లో కూడా ప్రశాంత వాతావరణంలో ఉండే విధంగా మీకు అండగా ఉంటామని హామీ ఇచ్చారు. మీ అభివృద్ధికి అన్ని విధాల సహాయ సహకారాలు అందిస్తామని చెప్పారు. ముస్లిం సోదరులు చాలా తెలివిగలవారు. మీ ఓటు రాష్ట్రం కోసం, రాష్ట్ర భవిష్యత్తు కోసం ఆలోచించి మీ ఓటు సద్వినియోగం చేసుకోవాలని నాదెండ్ల మనోహర్, ఆలపాటి రాజా, పెమ్మసాని చంద్రశేఖర్లు కోరారు. ప్రత్యేక ప్రార్థనల అనంతరం ముస్లింలు ఇఫ్తార్ విందులో పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో శాసన మండలి మాజీ చైర్మన్ ఎండి షరీఫ్ పాల్గొని ముస్లింల అభివృద్ధికి ఉమ్మడి ప్రభుత్వం అన్ని విధాల సహాయ సహకారాలు అందిస్తుందని తెలిపారు. ఇది ఇలా ఉంటే బోస్ రోడ్లోని పాత గణేష్ హోటల్ సందులో ముస్లింలు ఇఫ్తార్ విందు ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి నాదెండ్ల మనోహర్ పాల్గొని తొలుత ప్రత్యేక ప్రార్థనలు చేశారు. అనంతరం ముస్లింలకు ఇఫ్తార్ విందు ఆయన చేతుల మీదుగా వడ్డించారు. అందరికీ రంజాన్ శుభాకాంక్షలు తెలిపారు. ఇది ఇలా ఉంటే చెంచుపేట ఉడా కాలనీలో కూడా మైక్ సెట్ జానీ ఇంట్లో ప్రత్యేక ఏర్పాట్లు చేసి ఇఫ్తార్ విందులో పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున ముస్లింలు పాల్గొని విందు స్వీకరించారు. ఈ కార్యక్రమంలో కూడా మనోహర్ ఆయనే స్వయంగా వడ్డించారు. అక్కడికి వచ్చిన ముస్లిం సోదరులందరికీ కూడా రంజాన్ శుభాకాంక్షలు తెలిపారు మనోహర్.
रमज़ान के महीने में इफ्तार में अपन सब हाजिर होना और अपने साथ बड़े मियाँ शरीफ भाई आना, बहुत बहुत खुशी हो रही मेरे को। शरीफ भाई जिस तरीके से हुकूमत गलती करे, जब सारे आवाम के लिए जिस तरीके से उन्होंने हुकूमत को ही आप कर रहे सो गलत है, सच्चाई की तरफ से चलना बोल के उन्होंने जिस तरीके से शरीफ भाई उनको दिल से प्यार करते और मोहब्बत से उनको बहुत बहुत तेनाली को आपको आदाब करते हैं। उसी तरीके से आप सब लोगों को मैं इस वक्त में बोलना चाह रहा हूं कि तेनाली में जो भी अपन करेंगे, मुसलमान भाया आप लोग जिस तरीके से अपन ईदगाह में या मस्जिदों में या मदरसा में शादी खाने के लिए जो भी करना चाहते हैं, हम आपके साथ हैं। अगर आपको कोई भी अगर आपको कोई भी तकलीफ देने की कोशिश किए, बहुत आगे आपसे आपसे भी आगे रह के कदम बढ़ा और अभिवृद्धि करके आगे ले जाएंगे। साथ में पेम्मासानी चंद्रशेखर साहब भी है। आप सब लोग किसी भी आके आपके पास गलत फहमी में और कुछ बोलना चाह रहे तो हुकूमत की तरफ से भी, पार्टियों के तरफ से भी सारे आवाम में गलतियां फैलाने की कोशिश करते ही रहे, मगर चंद्रबाबू नायडू साहब या पवन कल्याण साहब, तेलुगुदेशम पार्टी, जनसेना पार्टी, कभी भी एक ही एक चीज पे अपन आगे जाते हो जो है हर एक को अपन प्यार और मोहब्बत से देखे, अच्छे काम कर लेते सामने जाने के लिए कोशिश हम जरूर करेंगे। आप सब लोगों को और एक बार रमजान मुबारक बोलते हैं। जो भी ऑर्गेनाइज करे अपने पार्टियों की तरफ से अपने सब लीडरों को बहुत बहुत शुक्रिया देते हैं। मैं और एक बार शरीफ साहब को तेनाली आने की मैं इन्विटेशन दे रहा हूं, क्योंकि उनका जो एक्सपीरियंस है, उन्होंने जितना कोशिश करके मेहनत करके ऊपर आए, अपन सब लोग एक एक एग्जाम्पल लेके और आगे बढ़ना चाहिए। बहुत बहुत शुक्रिया आपको, रमजान मुबारक।
అందరితో పాటు మీరు కూడా సమానమే.
ఏమంటే ప్రత్యేకమైన ప్రతిపత్తి, గతంలో కేటాయింపులు, నిధులు కేటాయించేవాళ్ళు, మీకు వ్యక్తిగతమైన రుణాలు ఇచ్చేవాళ్ళు. ఇవాళ ఎక్కడైనా ఒక్క పైసా రుణం తీసుకున్నటువంటి ముస్లిం సోదరులు ఈ రాష్ట్రంలో ఎక్కడైనా ఉన్నారా అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. ఆ రోజున మసీదులు బాగు చేయించాం, కళ్యాణ మండపాలు కట్టించాం, కబరస్థానాలు బాగు చేయించాం, ప్రతి మసీదు కూడా మరమ్మతులు చేయించాం. అంతేకాకుండా షాదీఖానాలు, మరి మీ అందరికీ తెలుసు, ఈ యొక్క పట్టణంలో కూడా షాదీఖానా కట్టినటువంటి సందర్భం. ఆ రకంగా కమ్యూనిటీ హాల్స్ ని ఎన్ని ఎన్ని రకాలుగా మీకు చేయాలంటే అన్ని రకాలు కూడా చేసినటువంటి, అంతేకాకుండా అధికార పక్షంగా గుర్తించినటువంటి ప్రభుత్వం ఏదైనా ఉంటే అది తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం నాంది నుంచే పలికిందని చెప్పి మీకు మనం చేస్తా ఉన్నా. ఆ రోజు రిజర్వేషన్ కూడా మేనిఫెస్టోలో పెట్టినటువంటి నాయకుడు చంద్రబాబు నాయుడు గారు. దురదృష్టవశాత్తున ఎన్నికల్లో ఓడిపోయిన తర్వాత దాన్ని ఆసరాగా తీసుకొని మనం ఒప్పందిస్తే దాన్ని ఆ రోజున అమలు చేసినటువంటి నాయకుడు రాజశేఖర్ రెడ్డి గారు. ఇవాళ వాళ్ళకి ఎప్పుడు కలగల మనసులో కానీ ఆలోచన రాలా, భారతదేశంలో ఎక్కడైనా సరే కాంగ్రెస్ పార్టీ నాయకత్వంలో ఎక్కడైనా రాజకీయ రిజర్వేషన్లు కానీ లేకపోతే ఈ రకమైనటువంటి రిజర్వేషన్లు ముస్లింలకు ప్రత్యేకమైన రిజర్వేషన్లు కేటాయించినటువంటి రాష్ట్రం ఎక్కడైనా ఉందా అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. ఆనాడు చంద్రబాబు నాయుడు గారు మేనిఫెస్టోలో మూడు పర్సెంట్ రిజర్వేషన్లు పెట్టిన తర్వాత ఈ రాష్ట్రంలో నాలుగు పర్సెంట్ రిజర్వేషన్లు వచ్చిన తర్వాత రాజశేఖర రెడ్డి గారి గెలిచిన తర్వాత చేసినటువంటి ఈ రోజు కూడా మనం చెప్తా ఉన్నాం, ఆ రిజర్వేషన్లు ఎక్కడా కూడా తొలగించం, అయ్యే కంటిన్యూ అవుతాయి. ఈ రాష్ట్రంలో ఈ రోజున ఉమ్మడి అధికారం వచ్చిన తర్వాత ఖచ్చితంగా ఉంటాయని చెప్పి మీకు మనం చేస్తా ఉన్నా. అంతేకాకుండా ఎన్ఐఏ విషయంలో కానీ సిఐ సిఐ విషయంలో కానీ మన యొక్క ఆలోచన చాలా స్పష్టం చేసినటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ ఆనాటి నుంచి ఈనాటి వరకు కూడా అని చెప్పి, రాజకీయంగా ఎక్కడ కూడా లౌకికవాదానికి విఘాతం కలిగితే, ఏ ముస్లింకి అన్యాయం జరిగితే ఈనాడు ఎవరితో కూడా రాజీ పడినటువంటి నాయకత్వం తెలుగుదేశం పార్టీది అని చెప్పి మరొకసారి మీ అందరికీ మనవి చేస్తూ, మీ అందరి ఈ రోజున మీ ముందున్న కర్తవ్యం మతతత్వాన్నో కులతత్వాన్నో వర్గతత్వాన్నో పెంచి పోషించి ఏదో ఒక రకమైనటువంటి మసిపూసి మారేకా చేసి ఈ రోజున మన మీద బురదయడానికి ప్రయత్నిస్తే నమ్మద్దు అని చెప్పి ప్రతి ముస్లిం సోదరుడికి నేను మనవి చేస్తూ, ఈ రోజున మనకున్న కర్తవ్యం మన ముందున్నటువంటి మనోహర్ గారిని, చంద్రశేఖర్ గారిని ఒక గుర్తు గాజు గ్లాసుపై, ఒక గుర్తు సైకిల్ గుర్తుపై ఓటు వేసి అఖండ విజయం చేకూర్చమని చెప్పి ఇఫ్తార్ ఉంది సందర్భంగా ప్రతి ముస్లిం సోదరి సోదరి మనులందరికీ కూడా విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను.
కార్యక్రమానికి వచ్చేసినటువంటి షరీఫ్ గారికి, మా మనోహర్ గారికి, మమ్మల్ని ముందుంచి నడిపిస్తున్నటువంటి రాజా గారికి, అదేవిధంగా ముస్లిం సోదరులందరికీ కూడా నా హృదయపూర్వక కృతజ్ఞతలు. రంజాన్ అంటే ఒకసారి వెనక్కి వెళ్ళి చూసుకుంటే ఈ పండగ ఎందుకు వచ్చింది అంటే, పేదరికం కానీ ఆకలి కానీ ఎలా ఉంటుందో అవి లేని వాళ్ళకి తెలియజేయడం కోసం వచ్చినటువంటి పండుగ ఈ రంజాన్. ఎందుకంటే ఇంత ఉపవాసం ఉన్నప్పుడు ఒక నిష్ఠతో ఇది చేసినప్పుడు మనలో సహనం పెరుగుతుంది, ఒక పట్టుదల పెరుగుతుంది, ఓపిక, ఇవన్నీ వస్తాయి. కాబట్టి ఇలాంటి అన్ని గుణాలను రిపీటెడ్గా ప్రజలకి గుర్తు చేసేటువంటి పండగ రంజాన్. ఇలాంటివి అన్ని మతాల్లో కూడా ఉంటే బాగుండేది. బట్ రంజాన్ ద్వారా నేను కూడా ఇవన్నీ కొన్ని తెలుసుకోవడం నాకు చాలా ఆనందంగా ఉంది. ఈ విధంగా మీ అందరితో కలిసి భోజనం చేయటం కూడా చాలా ఆనందంగా ఉంది నాకు. నేను ఈ రాజకీయాల్లోకి వచ్చి ఇంతకుముందు నాకు ఎప్పుడు ఇంతగా నేను ముస్లిం సోదరులతోటి గడిపిన టైం లేదు. బట్ ఇప్పుడు అన్ని తిరుగుతా చూస్తా ఉంటే అన్ని మతాల్లో ఉన్నటువంటి గొప్ప లక్షణాలు, గుణాలు నాకు అన్ని తెలుస్తా ఉంటే చాలా ఆనందంగా ఉంది. ఏదేమైనప్పటికీ మీ అందరూ ఈ కార్యక్రమానికి వచ్చి అందరూ కలిసి చేస్తున్నప్పుడు చేస్తున్నందుకు నాకు చా మీ అందరికీ కూడా కృతజ్ఞతలు. అంటే నేను రాజకీయాలు, ఇది పండగ సందర్భం కాబట్టి రాజకీయాలు నేను మాట్లాడదలుచుకోలేదు, ఏమని ఏమి అనుకోవద్దు. బట్ ఒకటే ఒకటి నేను చెప్పేది ఏంటంటే, చంద్రబాబు నాయుడు గారు ఎలాంటి వ్యక్తి అనే దానికి ఒక్కటే ఒకటి చెప్పదలుచుకున్నాను నేను. ఆ రోజు వాజ్పేయి గారు బీజేపీ గవర్నమెంట్ ఉన్నప్పుడు అబ్దుల్ కలాం గారిని రాష్ట్రపతిగా ఒక అభ్యర్థిగా ఎంపిక చేసి ఆ రోజు కూర్చోబెట్టారు అంటే అది ఎంత గొప్ప విషయమో మీరందరూ అర్థం చేసుకోవాలి. అంటే మనం వాజ్పేయి గారిని అభినందించాలి, చంద్రబాబు నాయుడు గారిని అభినందించాలి, అన్నిటికంటే ముఖ్యంగా అబ్దుల్ కలాం గారిని ఇంకా అభినందించాలి. కాబట్టి ఆ ఒక్క విషయం మీరు చంద్రబాబు నాయుడు గారు కానీ తెలుగుదేశం పార్టీ టోటల్ వ్యక్తిత్వాన్ని తెలియజేస్తుందని మీ అందరికీ తెలియజేసుకుంటూ, మీ అందరూ చాలా తెలివైన వారు, మీరు ఎవరికి ఓట్లేయాలో మీ అందరికీ తెలుసు కాబట్టి సరైన నిర్ణయం తీసుకుంటారని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
रब्बना आतिना फिद दुनिया हसना व फिल आखिरति हसनतन व क़िना अज़ाबन नार। या अल्लाह, हम तमाम के यहाँ जुड़ने को जमने को कबूल फरमा। या।